పూజ గది భారతదేశ సాంప్రదాయంలో అత్యంత పవిత్రమైన ప్రదేశంగా భావించబడుతుంది. ఈ గదిలో ఉంచే వస్తువులు కేవలం ఆధ్యాత్మిక ప్రయోజనాలకే కాదు, మనసుకు శాంతి, ఇంటికి సానుకూల శక్తిని అందించడానికి కూడా ఉపయోగపడతాయి. పురాణాలు, ఆగమ శాస్త్రాలు, గ్రంథాలు, ధర్మసూత్రాలు పూజ గదిలో ఉంచవలసిన వస్తువుల గురించి సూచనలు అందిస్తున్నాయి. ఇప్పుడు పూజ గదిలో తప్పనిసరిగా ఉండవలసిన 10 ముఖ్యమైన వస్తువులు మరియు అవి: శ్రీ విగ్రహాలు లేదా దైవమూర్తులు. పూజ గదిలో ప్రధాన అంశం దేవతల విగ్రహాలు. పురాణాల ప్రకారం విగ్రహం భక్తుడు దైవాన్ని భావించే సాక్షాత్కార రూపం. విష్ణు పురాణంలో రూపదర్శనాన్నే భక్తి ఉద్భవిస్తుంది అని చెప్పబడింది. మన్ను, లోహం, రాయి వంటి శుద్ధ పదార్థాలతో చేసిన విగ్రహాలు శుభప్రదం. తులసి దళాలు లేదా తులసి మొక్క. తులసి విష్ణువుకు అత్యంత ప్రీతికరం. పద్మపురాణంలో తులసి తాండవం గురించి ప్రత్యేకంగా వర్ణన ఉంది. ఇంట్లో తులసి ఉంచడం వాతావరణాన్ని శుభ్రపరుస్తుందని కూడా ఆయుర్వేదం చెప్తోంది. కాబట్టి పూజ గదిలో తులసి ఆకులు లేదా చిన్న తులసి మొక్క ఉండటం శుభకరం. దీపం లేదా దీపస్తంభం అగ్నిదేవుడు పవిత్రతకు ప్రతీక. స్కంద పురాణంలో దీపం వెలిగించడం అజ్ఞానాంధకారాన్ని తొలగిస్తుందని పేర్కొంది. పిత్తల దీపం ఉత్తమం. దీపం ఉత్తర లేదా తూర్పు దిశకు చూడడం మంచిది. పంచపత్రాలు, గంట, శంఖం, అక్షతలు, కుంకుమ, హరిద్ర. ఈ 5 వస్తువులు దేవతార్చనలో అవిభాజ్య భాగాలు. శంఖం శుద్ధి సూచిస్తుంది. గంట నాదం వాతావరణాన్ని పవిత్రం చేస్తుంది. కుంకుమ, హరిద్ర శక్తి, శుభలక్ష్మి ప్రతీకలు. ఇది ఆగమ శాస్త్రాలలో విస్తారంగా వివరించబడింది. పంచపాత్రాలు మరియు ఉపచార సామాగ్రి. నీరు, గంధం, పుష్పాలు, ధూపం, దీపం. ఇవి పంచోపచార పూజలో ముఖ్యమైనవి. కాళికా పురాణం ప్రకారం దేవతలను పంచోపచారాలతో ఆరాధిస్తే అనుగ్రహం పెరుగుతుంది. ధూపదీపాల సామాగ్రి: అగరబత్తులు, ధూపదాని. ధూప సుగంధం గది వాతావరణాన్ని శుభ్రం చేస్తుంది. గరుడ పురాణం ప్రకారం ధూపం అర్పించడం ద్వారా గ్రహదోషాలు తగ్గుతాయి. పూజా సమయంలో ధూపం వెలిగించడం వాతావరణాన్ని ప్రశాంతం చేస్తుంది. పవిత్ర గ్రంథాలు: భగవద్గీత, రామాయణం, పురాణాలు, శ్రీ సూక్తం, లలితా సహస్రనామం వంటి గ్రంథాలు పూజ గదిలో ఉండాలి. ఈ గ్రంథాల పారాయణం మనసుకు నిర్మలత్వం ఇస్తుంది.
గంట: ఘంటానాదం ద్వారానే నరాల వ్యవస్థలో శాంతి ప్రవహిస్తుంది. ఆగమ శాస్త్రాలలో ఘంటానాదం ద్వారా దైవం సాన్నిధ్యం పెరుగుతుందని పేర్కొన్నారు. పూజ ప్రారంభం, ముగింపు సమయంలో గంట మోగించడం అనివార్యం. శుద్ధ జలం, కలశం జీవతత్వానికి ప్రతీక. విష్ణు ధర్మోత్తర పురాణం ప్రకారం కలశం ఇంట్లో వైభవం, శాంతిని తెస్తుంది. కలశంలో గంగాజలం లేదా శుద్ధ నీరు ఉంచడం శుభకరం. పూజాస్థలం స్వచ్ఛత కోసం వస్తువులు: శుద్ధ చిట్టీలు, చిన్న ముట్టెలు, రాగి పాత్రలు, స్వచ్ఛమైన ఆసనం. దేవి భాగవతం ప్రకారం పూజా స్థలం పరిశుభ్రం అయితే దేవతలు సంతోషిస్తారు. కాబట్టి శుభ్రమైన వస్తువులు తప్పనిసరిగా ఉండాలి. ఈ 10 వస్తువులు ప్రతి ఇంటి పూజ గదిని పవిత్రంగా మార్చి ఆధ్యాత్మిక శక్తిని పెంచుతాయి. పురాణాలు, ఆగమాలు అనేక ప్రదేశాల్లో ఇవి గురించి విశదీకరించి గృహంలో దేవతా సాన్నిధ్యాన్ని పెంపొందించేందుకు ఇవి ఎంత ముఖ్యమో తెలియజేశాయి. అదనంగా పూజ గదికి సంబంధించిన దిశ నియమాలు కూడా గ్రంథాల్లో ప్రస్తావించబడ్డాయి. వాస్తుశాస్త్రం ప్రకారం పూజ గది ఈశాన్య దిశలో ఉండటం శ్రేష్టమని చెప్పబడింది. ఈశాన్యం దేవతల దిశగా భావించి అక్కడ నుండి సానుకూల శక్తులు ప్రసరిస్తాయని విశ్వసించబడింది. గర్భగృహం స్వచ్ఛంగా, నిశ్శబ్దంగా ఉండాలని శిల్పశాస్త్రాలు సూచిస్తున్నాయి. పూజా సమయంలో మనసు ఏకాగ్రతతో ఉండాలంటే గది చుట్టూ ఉండే వస్తువులు సరళంగా, నిదానం కలిగిన వాటిగా ఉండాలని చెబుతాయి. పురాణాల్లో కూడా పూజా విధానం గురించి చెప్పబడిన మరికొన్ని అంశాలు కూడా పూజ గదిలో ఉండవలసిన వస్తువుల ప్రాముఖ్యతను చూపుతాయి. ఉదాహరణకు భవిష్య పురాణం ధూపం, దీపం, పుష్పం, నైవేద్యం, నీరు ఈ ఐదు ఉపచారాలను దైవానికి నిత్యం అర్పించాలని సూచిస్తుంది. రామాయణంలో శ్రీరాముడు కష్టాలతో చేసిన సాదాసీదా పూజా స్థలంలో కూడా భక్తితో పూజ చేసినప్పుడు దైవ అనుగ్రహం కలుగుతుందని చెప్పబడింది. ఇది వస్తువుల కంటే భక్తి ముఖ్యమన్న సందేశం ఇవ్వడంతో పాటు ఉపయోగించే వస్తువులు శుద్ధమైనవిగా ఉండాలని సూచిస్తుంది.
పూజ గదిలో శాంతిని కాపాడేందుకు శబ్దం, పొగ, వ్యర్థ పదార్థాలు దూరంగా ఉంచాలని ధర్మసూత్రాలు చెబుతున్నాయి. శతపథ బ్రాహ్మణంలో దేవతల నివాసం శుభ్రమైన, శాంతియుత ప్రదేశంలోనే ఉండగలదని పేర్కొంది. అందువల్ల పూజ గదిలో ఉంచే ప్రతి వస్తువు పవిత్రతకు సంకేతంగా ఉండాలి. రాగి, కంచు, వెండి వంటి లోహాలతో తయారైన పాత్రలు శుద్ధతను నిలుపుతాయని ఆయుర్వేదం కూడా సూచిస్తుంది. పూజ గదిలో సంగీతం కూడా ముఖ్యమైనదిగా భావించబడుతుంది. వీణ, శంఖం, ఘంటానాదాలు వాతావరణంలోని క్లేశాలను తొలగిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ప్రత్యేకంగా శంఖధ్వని గృహంలోని ప్రతికూల గ్రహ దోషాలను తగ్గిస్తుందని గరుడ పురాణంలో ప్రస్తావించబడింది. శంఖం ఉదయం, సాయంత్రం మోగించడం ఇంటికి ఆరోగ్యం, ఐశ్వర్యం, శాంతిని తేవడంలో సహాయపడుతుంది. అంతేకాక పూజ గదిలో ఒక శుభ్రమైన ఆసనం తప్పనిసరి. దర్భాసనం, పీఠాసనం, కంబళి వంటి ఆసనాలను ధ్యానం, జపం కోసం గ్రంథాలు సూచిస్తాయి. మునులు దర్భను పవిత్రమైన గడ్డి అని పిలుస్తూ, ఇది నరాల వ్యవస్థను స్థిరపరుస్తుందని వేదాలు పేర్కొన్నాయి. అందువల్ల పూజా సమయంలో ఉపయోగించే ఆసనం పూజా గదికి ప్రత్యేకంగా ఉంచాలి. ఇలా పూజ గదిలో ఉంచవలసిన ఈ వస్తువులు కేవలం ఆచారాలకే కాదు, మనసు, శరీరం, గృహ వాతావరణాన్ని సమతుల్యం చేయడానికి అవసరమని పురాణాలు, వేదాలు స్పష్టంగా తెలియజేశాయి.